నేషనల్ క్రష్ చాలా స్పెషల్. ఏప్రిల్ 5న Rashmika Mandanna పుట్టినరోజు. ఈ సందర్భంగా ఆమె గురించి ఆసక్తికర విషయాలు. ఫేవరెట్ ఫుడ్ దోశ, ఆలు చిప్స్ కాంబినేషన్లో దద్దోజనం ఎక్కువగా తింటుంది. దివంగత శ్రీదేవి, హాలీవుడ్ నటి ఎమ్మా వాట్సన్, షారుఖ్ ఖాన్, సిద్ధార్థ్ మల్హోత్రా నటన అంటే ఇష్టం. జస్టిన్ బీబర్, షకీరా సంగీతాన్ని ఇష్టపడుతుంది. ట్రావెలింగ్లో వీరి పాటల్ని ఎక్కువగా వింటుంది. పొద్దుతిరుగుడు పువ్వులు, సూర్యుడి వెలుగులు, జాలి, దయ, నవ్వులు, సంతోషానికి పసుపు ప్రతీక. అందుకే ఆ రంగు ఇష్టమని చెప్పింది. చిన్నపిల్లలైతేనే యానిమేషన్ వీడియోలు చూడాలా అంటూ ఖాళీ సమయం దొరికితే యానిమేషన్ సిరీస్ నరుటో తెగ చూస్తుంది. ఇంగ్లీష్ నవలలు ఎక్కువగా చదువుతుంది. పుస్తకం మొదలు పెడితే చదవడం పూర్తయ్యే వరకు ఆపదు. రష్మిక దృష్టిలో హెల్దీ మీల్ అంటే ఆరోగ్యకరమైన పాన్ కేక్. అదే చీట్ మీల్ అంటే చాక్లెట్ కేక్. డ్రెస్సింగ్ రూములు, క్యార్వానులు, సెట్స్లో ఫోటోలు తీసుకోవడం ఇష్టం. వాటిని భద్రంగా దాచుకుంటుంది. మూడ్ బాలేకపోతే స్నేహితులతో కలిసి రాత్రి వేళల్లో వాకింగ్కు వెళుతుంది. మనసు విప్పి వారితో మాట్లాడితే సెట్ అయిపోతా అని చెప్పింది. కెరీర్లో ఇప్పటి వరకు ఒకే ఒక్క ఆల్బమ్ సాంగ్లో ఆడిపాడింది. అదే యువన్ శంకర్ రాజా, బాద్షాల టాప్ టక్కర్.